జై శ్రీమన్నారాయణ.
అందుకే హో రామా, నీ స్వధర్మాన్ని పాలించన్నా. ఇహైవత్వామభిషించంతు, అందుకే ఇప్పుడే ఇక్కడే కోసల రాజ్యానికంతటికీ కూడా నువ్వు అభిషేకం చేసుకో అన్నా. ఋత్విజః స వశిష్ఠాశ్చ మంత్రవిత్ మంత్రకోవిదాః, ఋత్విజులున్నారు, బ్రహ్మర్షుల వారు వశిష్ఠుల వారున్నారు, మంత్రకోవిదులైనటువంటి ప్రజలందరూ ఉన్నారు. ఇందరి సమక్షములో ఇప్పుడే ఇక్కడే నీకు కోసల రాజ్యానికంతటికి కూడా పట్టాభిషేకం జరిపించుకో అన్నా. మరుద్భిః ఇవ వాసవః, దేవతలందరూ దేవేంద్రుడిని ఏ రకంగా అభిషేకం చేస్తారో అన్నా రామా, మేమంతా కూడా నీకు ఇక్కడే అభిషేకం చేస్తాం. అయోధ్యాం పాలనే వ్రజ, అయోధ్యను పరిపాలించడానికి బయలుదేరన్నా. అన్నా రామా, దేవ ఋషి పితృరుణాలు తీర్చుకుంటూ అందరినీ తృప్తిపరుస్తూ రాజ్యపాలనం చేయన్నా. అది ఆర్యముదితాహ సంతు, అన్నా రామా, నువ్వు రాజ్యపాలన చేస్తూ ఉంటే నీ మిత్రులందరూ సంతోషిస్తారు. అద్య భీతాహ పలాయంతా, నువ్వు రాజ్యపాలన చేస్తూ ఉంటే నీ శత్రువులంతా కూడా భయపడి పారిపోతారు. ఆక్రోశం మమ మాతుశ్చ ప్రమృజ్య, రామా అన్నా, నా తల్లికి జనుల వల్ల కలిగినటువంటి నిందను పోగొట్టడం కోసం నువ్వు అభిషేకం చేసుకోవాలి. పితరం రక్ష కిల్బిషాత్, పూజ్యులైనటువంటి మన తండ్రి గారిని పాపం నుండి రక్షించడం కోసం నువ్వు రాజ్యపాలన చెయ్యాలి, పట్టాభిషేకం చేసుకోవాలన్నా. శిరసాత్వాం అభియాచేహం, అన్నా రామా, శిరోనమనపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాను, నా శిరస్సుని నీ పాదాలకు తాకించి ప్రార్థన చేస్తున్నానన్నా. రామా, బాంధవేషు చ సర్వేషు భూతేష్వివ మహేశ్వరః కురుష్వ కరుణామయీ, నా మీద, సకల బంధువుల మీద, ప్రాణుల మీద పరమేశ్వరుడిలాగా దయ చూపించవా అన్నా. రామా, ఒకవేళ నేను చేస్తున్నటువంటి ఈ ప్రార్థననంతటిని కూడా త్రోసిపుచ్చి నువ్వు అడవికే వెళ్ళాలి అని అనుకుంటే గమిష్యతి గమిష్యామి భవతా సార్ధమపి అహం, నేను కూడా నీతోనే వస్తానన్నా.
అంటూ భరతుడు శ్రీరామచంద్రుడికి తాను అన్ని రకములైనటువంటి కారణాలు చెబుతూ రామచంద్రుణ్ణి అర్థిస్తూ ఉన్నాడు. వెనక్కి రమ్మనమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. భరతుడు శ్రీరామచంద్రుడి కాళ్ళ మీద పడి ప్రార్థన చేస్తున్నాడు. అయినా సరే శ్రీరామచంద్రుడు తన సహజమైనటువంటి గాంభీర్యముతోని స్థిరమైనటువంటి బుద్ధితోని తండ్రి మాట మీద నిలబడేటటువంటి నిశ్చయ బుద్ధితోని భరతుడి యొక్క ప్రార్థనను సున్నితంగా తిరస్కరిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. ఆ సమయంలో రామచంద్రుడి నిర్ణయాన్ని చూసి జనులంతా కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపడ్డారు. తదద్భుతం స్థైర్యం అవేక్ష్య, రాముడిలో ఉండేటటువంటి స్థైర్యాన్ని, శ్రీరామచంద్రుడిలో ఉండేటటువంటి స్థిరమైనటువంటి బుద్ధిని చూసి జనులంతా కూడా ఒక్కసారిగా అవాప దుఃఖిత దుఃఖిస్తూ ఉన్నారు. దుఃఖిస్తూ కూడా రాముడిలో ఉండేటటువంటి గాంభీర్యాన్ని చూసి జనోహర్షం, జనులంతా కూడా తమ తమ హర్షాన్ని, మా రాముడు ఎంత గొప్పవాడు, మా రాముడు ఎంత గొప్పవాడు అని పొంగిపోతూ వారి వారి ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.